పట్టణ ఇరవై ఒకటవ వార్డులో ఓవర్ బ్రిడ్జ్ పక్కన గల ఆటో స్టాండ్ వద్ద పరిటాల రవి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అక్కడే అన్నదానం చేశారు. ప్రముఖ టీడీపీ నేత పరిటాల రవి ఇరవై ఒకటవ వర్ధంతి వేడుకలను శనివారం tenali ఇరవై ఒకటవ వార్డులో ఓవర్ బ్రిడ్జ్ పక్కన గల ఆటో స్టాండ్ వద్ద నిర్వహించారు. పరిటాల రవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Dasari Ramana, Chanti, Srinu, Giri, auto stand friends circle సహకారంతో జరిపిన ఈ వేడుకలకు Tenali cooperative urban bank chairman Mangamuri Hariprasadarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరిటాల రవి మరణించిన దగ్గర నుంచి ఏటా ఆయన వర్ధంతిని జరుపుకుంటున్న నిర్వాహకులను అభినందించారు.
స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి ఇరవై ఒకటవ సందర్భంగా మరి ఇక్కడ ప్రతి ఏడు చేసే విధంగా ఇరవై ఒకటో వార్డులో ఆటో స్టాండ్ ఓవర్ బ్రిడ్జి పక్కన మరి దాసరి రమణ, సీను, గిరి వారి ఆధ్వర్యంలో ఆటో స్టాండింగ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి ఇక్కడ పరిటాల రవి గారికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం, మరి అదేవిధంగా మరి ఇక్కడ అన్న పేదలకి అన్నదాన కార్యక్రమం చేయటం చాలా గొప్ప విషయం. మరి రవి గారి పేరు రవి గారి మీద ఉన్న ప్రేమ, వీళ్ళు ఫస్ట్ నుంచి ఎన్నో ఆయన సర్కస్ లైన్ కాడి నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు పెడుతున్నారు. రవి గారు ఆయన చేసిన పోరాటాలు ఎన్ని యుగాలైనా కూడా ఆయన మర్చిపోలేరు ప్రజలు, ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా అలాంటి ప్రజా పోరాటాలు చేశారు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి శాంతి చేకూరాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఒకసారికి మరోసారి పరిటాల రవీంద్ర గారు.
ఈరోజు పరిటాల రవీంద్ర గారి ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ దాసరి రమణ మిత్రమండలి ఆధ్వర్యం ఆటో స్టాండ్లో ఇరవై ఒకటో వార్డుగా ఇరవై ఒకటో వార్డు నందు ఇరవై ఒకటో వర్ధంతి పరిటాల రవీంద్ర గారికి చాలా ఘనమైన నివాళి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, ఇతర కులాలే కాదు, అన్ని వర్గాల వారు ఆయన మీద ప్రేమతో ఆయన చేసిన ఈ రాష్ట్రానికి చేసిన మేలు, ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో జరిగిన అనేక ఘోరాలను ఆపడంలో ఆయన పాత్ర వహించడం, ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చాలా ముందుండి చాలా చురుగ్గా ఆ పార్టీ అధికారంలోకి రావడానికి చేసిన ఆయన చేసిన ప్రయత్నాలు.
జోహార్ పరిటాల. పరిటాల రవీంద్ర గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ ఆటో స్టాండ్లో ప్రతి సంవత్సరం తెలుగునాడు అసోసియేషన్ ఆటో స్టాండ్లో ప్రతి సంవత్సరం వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది కూడా అందరికి ఇష్టమైన నాన్ వెజ్లు అందరికీ భోజనం పెట్టాలని చెప్పి పరిటాల చంటి ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఏది ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం ఇలాగ నిర్విఘ్నంగా జరగాలని, ఈ ఆటో స్టాండ్ బాగుండాలని, ఇక్కడ వచ్చిన వాళ్ళందరం పరిటాల రవి గారి ఆయన ఆశయాలకి అనుగుణంగా మేము కూడా చేతనందరూ చేయాలని, చేస్తామని, బాగుండాలని కోరుకుంటూ జై పరిటాల.